మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కార్తికేయ టూ మూవీ వంద కోట్ల వసూళ్ల పండుగతో సంబరాలు చేసుకుంటోంది. ఈ సక్సెస్ సెలబ్రేషన్స్ ని కర్నూలులో ప్లాన్ చేసింది. వంద కోట్ల వసూళ్లు దాటడంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న కార్తికేయ టూ టీం శుక్రవారం కర్నూలులో సక్సెస్ సెలబ్రేషన్స్ అంటోంది. విజయ్ దేవరకొండ, అనన్య పాండే కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ లైగర్. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. పాజిటివ్ టాక్ తో దూసుకువెళ్తోంది. రౌడీ స్టార్ Vijay Deverakonda లైగర్ కి నార్త్ లో ఊహించని విధంగా రెస్పాన్స్ పెరిగింది. ఫస్ట్ డేనే హిట్ టాక్ తో నార్త్ లో కిక్కిస్తోంది ఈ సినిమా. అడ్వాన్స్ బుకింగ్స్ లెక్కల ప్రకారం చూస్తే లైగర్ కి నలభై కోట్ల పైనే ఓపెనింగ్స్ ఉండొచ్చని అంటున్నారు. ఆ విషయం శుక్రవారం తేలబోతోంది. సీతారామం మూవీ ఇంకా ఓవర్సీస్ లో దుమ్ము దులుపుతూనే ఉంది. One and half millions dollars collections తో షాక్ ఇచ్చింది. ఆ లెక్కన పదకొండు కోట్ల పైన వసూళ్లు యూఎస్ నుంచి వచ్చాయంటున్నారు. Mega power star Ram Charan తో శంకర్ తెస్తున్న మూవీ కొత్త స్కెడ్యూల్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మొదలవుతుందట. భారతీయుడు టూ షూటింగ్ షురూ చేసిన శంకర్ ఒక వారం ఆ మూవీ, మరో వారం ఈ సినిమా అంటూ సైమల్టేనియస్ గా ఈ రెండు ప్రాజెక్ట్స్ ని తెరకెక్కిస్తాడట. కృష్ణవంశీ మేకింగ్ లో ఫుడ్ మాఫియా మీద భారీ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఇందులో పూజా హెగ్డే, రకుల్ ప్రీత్ సింగ్ కథానాయకులుగా కనిపిస్తారట. ఇది పాన్ ఇండియా ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. హెబ్బా పటేల్, సునీల్ ప్రధాన పాత్రల్లో రూపొందించిన విభిన్న కథా చిత్రం గీత. వివి వినాయక్ ప్రియ శిష్యుడు విశ్వ ఈ చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయమవుతున్నాడు. సెప్టెంబర్ తొమ్మిదిన ఈ చిత్రం విడుదల కానుంది. ఈ చిత్రం ఆడియో విడుదల వేడుక హైదరాబాద్ లో జరిగింది. దర్శకుడు సంపత్ నంది అందించిన కథా స్క్రీన్ ప్లేతో హెబ్బా పటేల్, వశిష్ఠ సింహ, సాయి రోనక్, పూజిత పొన్నాడ ప్రధాన పాత్రలో అశోక్ తేజ్ దర్శకత్వంలో కెకే రాధామోహన్ నిర్మించిన చిత్రం Odela railway station. Crime thriller కథాంశంతో రూపొందిన ఈ చిత్రం ఆగస్టు ట్వంటీ సిక్స్త్న ఓటీటీ వేదికగా విడుదలవుతుంది.